హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇలా మనం ఒక వాల్ పుట్టి మీద పెయింట్ వేసేటప్పుడు తీసుకునే జాగ్రత్తలు ఏమేమో ఇలా మనం చూ చూద్దాం. అది ఏంటంటే కొత్త కొత్త పని వస్తుంది మనకి. వచ్చిన తర్వాత దానికి మనం వాల్ పుట్టి పెడతాం. వాల్ పుట్టి పెట్టినాక కొన్ని నెలలు కానీ కొన్ని సంవత్సరాలకు కూడా ఆ పని అనేది పెండింగ్లో ఉంటుంది. అప్పుడు అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే డైరెక్ట్ మనం పెయింట్ అప్లై చేసుకోకూడదు. ఫస్ట్ అక్కడ ఒకరోజు ముందు వెళ్ళి సైడ్ విజిట్ చేసుకొని ఆ ప సైడ్ పరిస్థితి ఎట్లా ఉంది, అసలు దానికి మనం కలర్ వేసుకోవచ్చా మరి ఏంది అనేసి ఒకసారి చూసుకోవాలి. సో అదేవిధంగా మేము ఒకరోజు ముందే ఇలా ఈ సైడ్ మీదకి వచ్చినాం. వచ్చినాక చూస్తే ఏంది, మొత్తం దుమ్ము దుమ్ము ఉంది చూడండి. ఈ దుమ్ము దుమ్ము ఏదైతే ఉందో దీన్ని ఫస్ట్ మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాతనే మనం దీనికి కలర్ అనేది వేసుకోవాలి. దుమ్ము క్లీన్ ఎందుకు చేసుకోవాలంటే ఇక్కడ ఏమవుతుంది, మనం పని చాలు చేసుకొని ఒక ఆరు నెలలు అయిందనుకోండి, ఆరు నెలల లోపల వాళ్ళు ఏం చేస్తారంటే టైల్స్ వాళ్ళు పని చేస్తారు, ఎలక్ట్రీషియన్ వాళ్ళు పని చేస్తారు, ప్లంబర్ వాళ్ళు పని చేస్తారు. ఇక్కడ ఏంటంటే టైల్స్ కటింగ్ కానివ్వండి, మళ్ళీ గోడ కటింగ్స్ కానివ్వండి, ఇవి కటింగ్ చేసుకుని వాళ్ళు టచ్అప్స్ ఉంటాయి. కొన్ని కొన్ని ఏడేడా టచ్అప్లు ఉంటాయి, ఆ టచ్అప్ చూసుకోవాలి. ఆ కటింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే దుమ్ము దుమ్ము మొత్తం ఇల్లంతా దుమ్ము అవుతుంది, సెల్ఫ్స్ దుమ్ము అవుతుంది, సీలింగ్లు మొత్తం జాలి జాలి అవుతుంది. మళ్ళీ మన ఏదైతే టచ్అప్లు ఉంటాయి చూడండి, ఇప్పుడు టైల్స్ పెట్టేటప్పుడు వాళ్ళు మనం వదిలిపెట్టేస్తాం, కానీ అక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు ఏడేడో అనేది పెట్టరు. దానికి మళ్ళీ మనం టచ్అప్ చేసుకోవాలి, ప్యాచ్ వర్క్. ఆ ప్యాచ్ వర్క్ చేసుకొని పేపర్ కొట్టుకొని క్లీన్గా చేసుకొని దాని తర్వాతనే మనం దానికి కలర్ వేసుకోవాలి. కలర్ కూడా ఎట్లా వేయాలంటే ఇప్పుడు డైరెక్ట్ వచ్చేసి మనం చూసినాం, ఇప్పుడు కింద చూడండి, కింద ఎట్లా ఉంటుందంటే దుమ్ము ఉంటుంది బాగా. ఆ దుమ్ము క్లీన్ చేసుకొని వాటర్తో కడిగేసుకొని దానిపైన కలర్ అప్లై చేసుకోవాలి. అదేవిధంగా మనకి బాత్రూమ్ చౌకర్స్ కానివ్వండి, విండోస్ కానివ్వండి, మన మెయిన్ డోర్ కానివ్వండి, ఇవి అన్నీ క్లీన్ చేసుకోవాలి, ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే మనం కలర్ అప్లై చేసినాక మళ్ళీ దానికి క్లీన్ క్లీన్ చేసుకునేందుకు ఉండదు. ముందే మనం అది ఏమైనా లప్పం ఉంటే, సిమెంట్ ఉంటే ఆ కట్టె మీద మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాతనే ఒక రోజు ముందు వచ్చి మంచిగా సాఫ్ చేసుకొని మళ్ళా కలర్ చాలు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి చూడండి. సైడ్లు పేపర్ కొట్టినందుకు కూడా చూడండి, సెల్ఫ్లు చూడండి ఒకసారి ఎంత క్లీన్గా అనిపిస్తుంది. ఈ విధంగా సాఫ్ చేసుకొని మళ్ళీ దానికి మనం టచ్అప్ చేసుకోవాలి. టచ్అప్లు ఎలా చేసుకోవాలో నేను చూస్తాను చూడండి. అది ఏదైతే టైల్స్ దగ్గర టైల్స్ పెట్టారో వాడు, అక్కడ మనకి చూడండి సిమెంట్ కూడా ఉంటుంది. ఆ సిమెంట్ కూడా మనం ఈ లపం ద్వారా సింగిల్ డబల్ అనేది గుంజుకోవాలి. చూడండి ఎట్లా గుంజుకున్నాను.
అదేవిధంగా ఇక్కడ కొన్ని విశేషాలు మనం గుర్తించాలి. ఏంటంటే కస్టమర్స్ అంటారు మాకు తొందర ఉంది, టైం లేదు, తొందర తొందరగా చేయండి పని అంటారు. కానీ వాళ్ళకి తెలియదు. సో మనం కూడా కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అంటారు తొందర తొందరగా చేయండి, ఇద్దరిద్దరు కాకుండా ముగ్గురు నలుగురు పెట్టండి, మాకు గృహప్రవేశాలు ఉన్నాయి, మాకు ఫంక్షన్ ఉంది అలా అని ఏందని అంటారు. కానీ మీరు ఏంటంటే ఒక రోజు లేట్ అయినా పర్వాలేదు, కానీ పనిని మన పనిని మంచిగా నీట్గా చేసుకుంటే మన పని కూడా నీట్ అవుతుంది, కస్టమర్ కూడా బెనిఫిట్ అవుతుంది. సో ఇదే విధంగా మనం పనిని మన మనకు నచ్చినట్టు మనం చేసుకోవాలి. కానీ కస్టమర్ చెప్పిన అనేసి మనం అలాగే చేసుకోవడం, నీట్నెస్ రాకుండా చేసుకోవడం చేసుకుంటే మన పేరు ఖరాబ్ అవుతుంది, ఆడ మళ్ళీ పనులు కూడా రావు. సో మనం మంచి పని చేస్తే ఆ కస్టమరే మనకి ఇంకొక రిఫరెన్స్ అని ఇస్తారు. ఇది మీరు గుర్తుంచుకోవాలి ఎప్పటికైనా పెయింటర్స్. సో కస్టమర్ కూడా కొంచెం పెయింటర్ సిచ్యువేషన్ అర్థం చేసుకొని వాళ్ళని సపోర్ట్ చేయాలి. అంతేకాని మీరు తొందర చేస్తలేరు, కావాలని లేట్ చేస్తున్నారని వాళ్ళ మీద నిందలు వేయకూడదు. సో ఈ వీడియో ఇంతటికీ నేను ఆపేస్తా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.